వైఎస్ జగన్ పైన డొక్కా మాణిక్యవరప్రసాద్ చేస్తున్న వ్యాఖ్యలు చాలా అభ్యంతరకరంగా ఉన్నాయని ఆ పార్టీ నాయకులు మందపాటి శేషగిరి రావు మండిపడ్డారు. బహుశా వయసు ప్రభావంతో ఆయన ఆ విధమైన వ్యాఖ్యలు చేస్తున్నారని అభిప్రాయపడ్డారు. ఆయన భాష వలన దళితులకు అన్యాయం జరుగుతోందన్నారు. మీరు కోరుకున్నది జరగలేదని, దళితులను పక్కదారి పట్టిస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికీ ఎప్పటికీ దళితులందరూ జగన్ వైపే ఉంటారని స్పష్టం చేశారు. గుంటూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మందపాటి శేషగిరిరావు మాట్లాడుతూ అసలు డొక్కా మాణిక్యవరప్రసాద్ వైసీపీలోకి ఎందుకు వచ్చారో, ఎందుకు వెళ్లారో తెలియదన్నారు. గోడ మీద పిల్లి వాటంగా డొక్కా రాజకీయ జీవితం ఉందని ఎద్దేవా చేశారు. డొక్కాకు నిలకడలేదని, ఆయనకు ఏం కావాలో క్లారిటీ లేదన్నారు. ఆయన్ను టీడీపీ నమ్మడం లేదన్నారు. ఇన్ని పార్టీలు మారిన ఆయన్ను ఏ పార్టీ నమ్మదని స్పష్టం చేశారు.
ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి గారిని పేద బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా దళిత సామాజిక వర్గం వారిని వారి కుటుంబాన్ని హక్కును చేర్చుకున్న విధానం మనందరికీ తెలుసు. ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని దళితులు, చిన్న సన్నకారు, పేద వర్గాలు ప్రతి ఒక్కరు కూడా ఒక దైవంగా కొలిసే పరిస్థితి. 2019 నుండి 2024 వరకు వారు ఏదైతే చెప్పారో దాన్ని తూచా తప్పకుండా అమలు చేసిన నాయకుడిగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పేదల హృదయాల్లో, ముఖ్యంగా దళితుల హృదయాల్లో ఒక సుస్థిరమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకున్న విధానం మనందరికీ తెలుసు. అలాంటి వ్యక్తిని, అలాంటి కుటుంబాన్ని, అలాంటి పార్టీని ఇబ్బడి ముబ్బడిగా ఇష్టానుసారంగా ఏ భాష వస్తే ఆ భాష, ఏ మాట వస్తే ఆ మాట. మొన్నటి వరకు కల్కి కాంప్లెక్స్ అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ని కల్కి కాంప్లెక్స్తో పోల్చారు. ఈ రోజున ఆంధ్ర శశికళ అంటున్నాడు, వారిని దాటి ఏమి చేయలేమంటున్నాడు. ఇది నేను చూసిన దాని ప్రకారం, విన్న దాని ప్రకారం ఇది రాజకీయపరమైన అంశంగా నేను భావించట్లా. అతనికి ఏదో వ్యక్తిగతమైన దుగ్ధతోటి మాట్లాడుతున్న తీరుగా నేను భావిస్తూ ఉన్నాను.
మీరు కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా, ఆ తదుపరి తెలుగుదేశంలోకి మారటం జరిగింది. తెలుగుదేశంలో కనీస వేతనాల చైర్మన్గా ఆ పార్టీ మీకు ఉన్నతమైన స్థానాన్ని కల్పించడమే కాకుండా దానికి క్యాబినెట్ హోదా కూడా కల్పించిన సంగతి నేను అనుకుంటున్నాను, కల్పించిందని అది క్యాబినెట్ హోదా కూడా. ఆ తదుపరి ఎమ్మెల్సీగా మిమ్మల్ని ఉన్నతంగా ముందుకు తీసుకెళ్లారు. మీరు ఎందుకు పార్టీ మారారు? అక్కడి నుండి ఎందుకు వచ్చారు ఇక్కడికి? వైసీపీలోకి ఎవరు రమ్మంటే వచ్చారు?